నర్మదా నది మీద ఓంకారేశ్వర్లో ఇది ఇంకొక బ్రిడ్జ్. ఇది స్ప్రింగ్ బ్రిడ్జ్ అని చెప్పేసి అంటారు. నడుస్తున్నప్పుడు లైట్గా షేక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ఇటు పక్కన పవర్ స్టేషన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఇది బ్రిడ్జ్. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు సాయంత్రం పూట ఉదయం పూట నీళ్లు ఎక్కువగా వదులుతూ ఉంటారు. అటుపోతే మమలేశ్వర్ వెళ్తాము. ఇది స్వామివారి మందిరము. ఇక్కడ ఉన్న స్వామివారి మందిరము. ఆ పైన జెండా కనబడుతుంది కదా, వైట్ జెండా. ఆ జెండా కిందనే స్వామివారు ఉంటారు స్వయంభుగా. ఇది నర్మదా నది. ఇక్కడ కూడా బోట్ షికారు ఉంటుంది. మీరు గమనించవచ్చు, లైట్గా స్వింగ్ అవుతుంది బ్రిడ్జ్. ఇప్పుడు మమలేశ్వరం వెళ్తున్నాం ఈ బ్రిడ్జి మీద నుంచి. నర్మదేహర్ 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 నర్మదేహర్. నర్మదా నదిని దర్శించుకున్నంత మాత్రాన పాపాలు పోతాయని చెప్పేసి అంటారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓంకారేశ్వర్ ఉదయం పూట. ఈ ఓంకారేశ్వర టెంపుల్ దర్శనం చేసుకోండి. అక్కడ ఆదిశంకరాచార్యుల స్టాచ్యూ. ఆ పక్కన డ్యామ్ ఉంది. ఇవాళ నీళ్ళు వదిలారు ఇప్పుడు. నర్మదేహ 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.